అథారిటీలో పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, మొత్తం స్టేట్ లెవెల్లో మీరు ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు మీకు తెలుసా? పోలీస్ డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? రీసెంట్గా సర్వే చేస్తే ఒక 18 మంది, మీకు తెలుసా? తర్వాత తర్వాత మన పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఆలోచించుకోండి. అందరూ కూడా ఈజీ వే ఇంజనీరింగ్, మెడిసిన్, సరే మెడిసిన్ కొద్దిమంది. వెన్నమనేని కృష్ణారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సంయుక్త కార్యదర్శులు శ్రీ ఆయినేని రవీంద్రరావు గారిని, ఇమ్మనేని ప్రశాంతరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులు జగిత్యాల ద్వారా ఈ సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా అధ్యక్షులు ఆయినేని సాగర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ విధంగా దాదాపు ప్రతి సంవత్సరం 3 నుంచి 4 లక్షల రూపాయలు మన సంఘం నుంచి స్కాలర్షిప్ ఇచ్చేవారు. పెద్దలు ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అయితే మేము కూడా ఆ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తాం. కాకపోతే దీన్ని ఈ చదువుకున్న విద్యార్థుల వీళ్ళని చూసి కొద్దిమంది మన వాళ్ళు కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ తీసుకొని వీరిని చూసైనా వారు ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ఏమైనా మార్పు చెందుతారేమో అని ఒక ఆశతోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద వ్యవస్థలో ఈరోజు ఈ సెల్ ఫోన్ కావచ్చు, టీవీ, ఇన్ని సోషల్ మీడియా ప్రభావాన్ని తట్టుకొని కూడా ఇంతమంది విద్యార్థులు ఒక మన జిల్లాలో ఇక్కడనే ఈ రకంగా 90% పైన మార్కులు సాధించిన విద్యార్థులు మనకు వచ్చిన 51, ఇంకా దాదాపు మాకు తెలిసే ఇంకొక 7-8 వరకు రాలేదని ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి వాళ్ళు ఎందుకు మొహమాట పడ్డారో మాకు తెలియదు. ఎందుకంటే చదువుతున్న విద్యార్థులను గౌరవించడం, వారిని చూసి కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మీరు భవిష్యత్తులో ఈ సంఘం నుంచి ఏదైతే ఈ సంఘం నుంచి గౌరవించబడ్డారో భవిష్యత్తులో మీరు కూడా ఈ సంఘానికి ఏదో రకంగా సాయం చేయాలని ఆశిస్తూ విద్యార్థుల నుంచి ఎవరైనా ముందుకు వచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కొంతవరకు ఎక్కువ సంఖ్యలో 40, 50, 100, 200 ఇట్లా ఇసుకుంటూ పోతుంటే సరిగా చేరతలేమనే కాన్సెప్ట్లో గౌరవం మాత్రం ఇవ్వాలి. అర్హులైన విద్యార్థులకు, ప్రతిభగా ఉన్న విద్యార్థులకు గౌరవం ఇవ్వాలి. ఆర్థికంగా ఎవరికి సాయం చేయాలో వారికి సాయం చేయాలి. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే లోయర్ హ్యాండ్ చేయి కింద ఉండి సాయం తీసుకోగల వాళ్ళే తీసుకోవాలి. అప్పర్ హ్యాండ్ ఇవ్వగలిగే వాళ్ళు కూడా తీసుకుంటే అది మరొక విద్యార్థిని సాయం తీసుకుంటారు అనే కాన్సెప్ట్ మాత్రమే. తక్కువ భావిస్తే ఏం చేయలేము. ఎందుకంటే గతంలో 100 మందికి ఇచ్చేది ఈసారి 20 మందికి ఇస్తారంటే అర్హులైన వాళ్ళు 20 మంది ఉన్నా, 21 మంది ఉన్నా, 40 మంది ఉన్నా ఇస్తాం. కానీ సంఖ్య కంటే ముఖ్యం ఎలిజిబిలిటీ. ప్రతిభ ఉన్న విద్యార్థులను గౌరవిద్దాం, ఆర్థికంగా వెనుకబడ్డ విద్యార్థులకు చేయూతనిద్దాం. దీనికి మీరు అందరూ సహకరించాలి. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు కొందరికి ఇబ్బంది పడతారు, 100 మందికి ఇస్తే మా వాళ్ళు వచ్చున్నాయి. మీకు మీరు జస్టిఫై చేసుకోండి, మీరు ఆర్థికంగా ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారా, తీసుకోగలిగే స్థితిలో ఉన్నారా. ఇంకెవరు ఎవరు జస్టిఫై చేయలేరు. ఎందుకంటే మనం ఒక పిల్లల్ని ఇచ్చే అమౌంట్ మనం తీసుకుంటున్నామంటే మనం ఎలిజిబిలిటీ ఉంటేనే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రతిభ పురస్కారాలకు ఇందాక మన పెద్దలందరూ చెప్పినారు, ఎక్కువగా ఇంజనీరింగ్, మెడిసిన్ అని ఆలోచిస్తున్నారు. కాంపిటీషన్ సైడ్ వెళ్ళండి, తప్పనిసరిగా ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళని చూస్తున్నాం. అలాగే చాలామంది ఇన్స్పిరేషన్గా ఉండట్లేదు, అంటే రొటీన్ చదువుతున్నారు, రాస్తున్నారు, హైయెస్ట్ మార్క్స్ అంటున్నారు. హైయెస్ట్ మార్క్స్ కాదు, సొసైటీలో అవేర్నెస్ కూడా ఉంది. స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడడం కూడా ఒక స్కిల్లే. చదువు ఒకటే అనుకుంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, గ్రూప్ ఆర్గనైజ్ చేస్తారు, గ్రూప్ లీడ్ చేయాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా 90% మార్కులతో పాటు ఇవి కూడా ఎలిజిబిలిటీ. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలా, కమ్యూనిటీకి పేరు కావాలా, కమ్యూనిటీకి సహకరించాలా. అందుకు భాగంగానే ఈ ప్రతిభ పురస్కారాలు పెట్టుకోవడం జరిగింది. ఒక 1-2 అవర్స్ డిలే అయింది, దయచేసి ఎవరు కూడా అన్యథా భావించకండి. కొంత అనివార్య కారణం.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఎక్కడ చూసినా కానీ వెలమ అనగానే పెద్ద దొరలు, భూస్వాములు అనే ఒక రకమైన భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. వాస్తవానికి ఉండే కావచ్చు, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ పక్కన ఆదిలాబాదు అంతా కూడా పెద్ద పెద్ద జమీందారులు, దేశాయులు, దేశ్ముఖులు అని పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. మా వరకు వచ్చే వరకు పోలీస్ పటేల్, మాలే పటేల్ అంతర్గా అక్కడ.
మరి అది పోయి భూ సంస్కరణలు వచ్చి అదొక తరం. అప్పుడున్నప్పుడు కూడా చాలామంది వెల్మాసు కష్టపడి పని చేసుకొని వ్యవసాయం చేసుకొని మరి వెల్మాసును కొంత దూరాన్ని పిలవడం. మా ఇంటి ముందర వైశ్యులు కూడా ఉందరు, వైశ్యులు భట్టు మల్లేశం గారు, వారిని కూడా దొరానే పిలుస్తారు. అక్కడ ఇప్పపల్లి, పోతారం, మెట్పల్లి దగ్గర కోనరావుపేట ఆ ప్రాంతంలో వాళ్ళ వ్యవసాయ భూములు పెద్దగా ఉండే వారితో. ఇంకా పోతే పక్కపోతే విశ్వనాథ శంకర్రావు గారు అని ఉందరు, తిప్పనపేట, మన పోతారం ఈ ప్రాంతంలో చాలా భూములు ఉన్నాయి, 20-24 గ్రామాలు. వాళ్ళని కూడా శంకరరావు దొర అనే పిలుస్తారు. ఇట్లా దొర అనేది వివిధ కులాలలో ఉంటుంది. కానీ ఇక మన దానికి వచ్చేసరికి కొంచెం రాజకీయంగా ముందున్నా కానీ రకరకాలుగా విమర్శలు, కానీ ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చాలామంది. అయితే నా భూస్వాములు భూ సంస్కరణలు వచ్చిన తర్వాత, మార్పు తర్వాత, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో సామాన్య కుటుంబాల దగ్గర వచ్చిన వాళ్ళు కూడా చదువుకొని ఆర్థికంగా మంచిగా అయిపోయి వాళ్ళ తల్లిదండ్రులను, కుటుంబాలను మంచిగా పోషించుకున్న పరిస్థితి మన చుట్టుపక్కల గ్రామాలలో అన్ని వర్గాల నుంచి కనబడుతూ ఉన్నది. పేర్లు చెప్పే అవసరం లేదు. ఇక్కడ వెల్మాస్ కావచ్చు, కొన్ని దగ్గర ఊళ్ళలో చిన్న స్థాయిలో ఉన్న నా మిత్రుడి కొడుకు ఇప్పుడు 1000 కోట్లకు బిజినెస్ చేస్తున్నాడు కూడా తెలుస్తున్నాడు. సో ఈ రకంగా మరి విద్యతోటే మనకు వికాసం కాబట్టి, విద్యతోటే ఈరోజు గుర్తింపు కాబట్టి, ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో, అయిన సందర్భంలో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. మరి అటువంటప్పుడు గౌరవ పెద్దలు ఐలేని జగన్ మోహన్ రావు గారు, అలాంటి వారు ఇంకా కొందరు మనకు అటు వీరాపూర్ చొక్కారావు గారు, అట్లా ఇంకా చాలామంది ఉండి ఉంటారు. అలా నేను కూడా ఒకసారి ఇట్లనే ఇదే సుధాకర్ నాకు ఏదో చిన్నగా ఏదో ముచ్చట వచ్చి నేను కూడా కొంత అమౌంట్ ఇస్తా అని చెప్పి డిపాజిట్ చేస్తాను. అంటే అప్పటికెళ్ళి కూడా మనం దీని మీద కొంత దృష్టి పెట్టాం. మరి ఆ దృష్టి పెట్టిన సందర్భంలో ఇప్పుడున్న కార్యవర్గానికి కొంచెం మార్పులు చేయాలి, మంచి మార్కులు వచ్చిన వాళ్ళందరినీ కూడా గుర్తించి గౌరవించాలి, అందులో కొద్దిగా పేదవాళ్ళని మనం డబ్బులు ఇచ్చి ప్రోత్సహించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం నేనైతే సమర్థిస్తా ఉన్నా. ఇంకా ఎవరైనా పేదవాళ్ళు మిగిలిపోయి ఉంటే అప్పుడు మీరు అధ్యక్షులు కావచ్చు, సభ్యులు ఎవరైనా సంప్రదిస్తే అందరం కలిసి తప్పకుండా సాయం చేద్దాం, ఎవరైనా దాతలను కూడా చూద్దాం. సో విద్యాదానానికి మించిన గొప్ప దానం లేదు. ఈ మధ్యకాలంలో మన టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయినప్పుడు కూడా అదే మాట్లాడడం జరిగింది. విద్యాదానం మహాదానం, ఎందుకంటే చదువుకుంటేనే మనకు అన్ని రంగాలలో మనం ముందడిపోయే అవకాశం ఉంటుంది. మరి ఆ చదువు అనే దాంట్లో కూడా వివిధ రంగాలలో మనకు ఉన్నది కాబట్టి ఈరోజు ఏ రంగాన్ని ఎంచుకున్నా కానీ దాంట్లో మనం మంచి ఉన్నత స్థాయికి పోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మా చిన్నారైన పిల్లలకి ఇంతకుముందు సాగర్రావు గారు చెప్పినట్టు ఆ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ జగిత్యాల పద్మనాయక వెలమ సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా మరి మన పిల్లలకు ఈ కార్యక్రమాన్ని చేస్తుంది. మీ అందరి సహకారంతో, జగిత్యాల ప్రజలందరి సహకారంతో నేను MLA అయినా. ఒక విషయాన్ని గుర్తు చేయదలిచిన, మొదటి నుంచి కూడా మన సామాజిక వర్గం రాజకీయంగా అందరితో మంచిగా ఉండట్లనే ఈనాడు ఇంతమందిని గెలుస్తా ఉన్నాం. లేకపోతే సంఖ్య తక్కువ. అప్పుడప్పుడు అంటుంటారు కదా, మీరు ఎంతమంది ఇంతే మంది. మరి అయినా అంతర్గామలో ఒకటే ఇల్లు, ఒకటి పోయి రెండు అయింది. మరి నాకు 90% ఓట్లు వచ్చింది. అన్ని కులాల వాళ్ళు వేసి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మా రాజేశం గౌడ్ గారు, దేవయ్య గారు ఉన్నా కానీ 90% ఓట్లు కూడా తీసుకురారు. జగిత్యాల పట్టణం 1,20,000 జనాభా ఉంటుంది, 85,000 ఓట్లు ఉంటాయి. మీరు ఏ వాడకట్టను తీసుకొని గాంధీనగర్ నుంచి విద్యానగర్ కావచ్చు, శంకరపల్లి, గోవిందపల్లి, టిఆర్ నగర్ కావచ్చు, అన్ని కులాలు అన్ని మతాలు మరి నన్ను ప్రోత్సహించి 4 ఓట్లు ఎక్కువేస్తే ఇవాళ మీ ముందు ఇవాళ సేవ చేయడానికి నిలబడినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దానికి కారణం ఏంటంటే, ఒక సామాన్య సర్కారు పల్లె చదివేసిన అందరితో కలిసి ఉన్నాం, వృత్తిలో ఉన్నప్పుడు ఉన్నాం, అందరితో ఉన్నట్ల ఇవాళ ప్రజలు మనం గౌరవించారు. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా మనకందరూ కూడా చాలా మందికి అది ఉంటుంది. ఇప్పుడు సాగర్ ఉన్నాడు, గెలిచిండు పిఎస్సీ చైర్మన్ అంటే పెద్ద ఖర్చు కూడా పెట్టలే, యునానిమస్ గెలిచాడు. అక్కడ కూడా మహిళలు చాలా రాజకీయ చైతన్యం ఉంది. మనం అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు తప్పకుండా అన్ని వర్గాల మద్దతు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, రేపటి నాడు మనం ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్ కడుతున్నామో అందులో కూడా అందరికీ అవకాశం ఇవ్వాలి. వివిధ వృత్తులలో మనం రాణించినప్పుడు ఈ సమాజం నుంచి వచ్చినాం కాబట్టి రేపటి నాడు వేరే వివిధ వర్గాల నుంచి వారు వచ్చి మన దగ్గరికి పనికి వచ్చినా కానీ మనం తప్పకుండా అందుబాటులో ఉండి ఏ స్థాయిలో ఉన్నా కానీ వారందరూ కూడా పనిచేయాలి. ఇలా పురుషోత్తమ అంకుల్ రిటైర్ అయ్యారు, అయినా కానీ కొన్ని గ్రామాలలో కొన్ని వర్గాలకు వర్గాల వారంటే చాలా గౌరవిస్తాయి. పురుషోత్తమ దొర అనుకుంటా మాకు చెప్పి ఒక్క మనమే కాదు ఎన్నో వర్గాలతో ఓట్లేసి, అంటే పెద్దలు కాబట్టి ఒక రెండు ఉదాహరణలు చెప్పిన అందరూ కూడా ఆ రకంగా ఉంటారు. మన వేరుంటాడు, వ్యాపారం చేస్తాడు కానీ వాడు అన్నపూర్ణ టాకీస్ కాడ యువత అందరితో మంచిగా ఉంటాడు. అన్ని 700 అన్ని వర్గాలతో మంచి. అంటే ఈ రకంగా పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నది, నేను పెద్దల నుంచి చెప్పేది కాదు, పిల్లలకు చెప్తా ఉన్నా, మీరు భవిష్యత్తులో మంచిగా రాణించి బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదిగి ఇప్పుడున్న నీ తోటి విద్యార్థులు అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళతో కూడా సత్సంబంధాలను ఏర్పరచుకుని మీ భవిష్యత్తును బాగు చేసుకోవాలని చెప్పి మరొకసారి నేను ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందుకోబోతున్న పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు శుభాకాంక్షలు. Thank you.